హాయ్ అండి అందరికీ. ఇది ఒక చిన్న మినీ వ్లాగ్ అనమాట, డే ఇన్ my life. ఈ ఒక్కరోజు నేను ఏం వంట చేశాను, ఏం తిన్నాను అనేసి చెప్పి మీతో ఒక చిన్న వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే మార్నింగే చికెన్ తీసుకొచ్చాను అనమాట. ఇది వచ్చేసేసి హాఫ్ కేజీ చికెన్. సో ఏం చేయాలి, కర్రీ చేద్దామా లేకపోతే ఫ్రై చేద్దామా అని అడిగితే ఫ్రై చేసేయి అని చెప్పేసి చెప్పేశారు. నేనైతే ఫ్రై చాలా సింపుల్గా చేస్తాను. ఓ హడావుడి చేసి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసేసి స్పైసీగా అలా ఏం చేయను. లిటిల్ బిట్ కొంచెం స్పైసీనెస్ ఉంటుంది కానీ ఈజీగా చేసేస్తాను. ఫస్ట్ అయితే మంచిగా చికెన్ని వాష్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత దానిలో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఒక చిన్న ఆనియన్ ఏం చేయాలంటే సన్నగా తరిగి వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేస్తున్నాను అనమాట. అంతే. ఇంకా స్పైసెస్ ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ అని, చికెన్ మసాలా అని అలా ఏం యూజ్ చేయను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇదంతా వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చేత్తో కానీ స్పూన్తో కానీ కలుపుకోండి. మోస్ట్లీ స్పూన్తోనే కలిపేస్తున్నాను, లేదు అనుకుంటే చేత్తో కూడా కలిపేసుకోవచ్చు. కలిపి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ అనేది ఆల్రెడీ చికెన్లో వస్తుంది కదా అని మీకు డౌట్ రావచ్చు, వస్తుందండి. కానీ మధ్య మధ్యలో కలపకుండా మనం క్విక్గా అయిపోవాలి, వేరే పని చూసుకోవాలన్నప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ జస్ట్ కొంచెం వేసుకోండి వాటర్ చాలు. వేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దాన్ని వదిలేద్దాం. అలానే నెక్స్ట్ పని చూసుకుందాం అనమాట. సో చికెన్ ఫ్రైకి అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నా అంటే కలుపుకోవడానికి టమాటా చారు పెట్టాలనుకుంటున్నాను. యాక్చువల్లీ నేనైతే టమాటా చారు ఒక త్రీ ఫోర్ టైప్స్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి ఒకే టేస్ట్ చేసి పెట్టినా కానీ బోర్ కొడుతూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను, అది మీతో షేర్ చేసుకుంటాను. చికెన్ కడాయి అయితే పక్కన పెట్టేసి స్టవ్ పెట్టేసి టమాటా చారుకి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే గిన్నె పెట్టేసేసి ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ టైం పోపు పెట్టేస్తాను. ఆయిల్ వేసేసిన తర్వాత పోపు దినుసులు ఉంటాయి కదండి, మీరు ఏదైతే పోపు దినుసులు వేసుకుంటారో అవి మీరు యూస్ చేయొచ్చు. నేను ఎక్కువ పోపు యూస్ చేయను, కానీ అప్పుడప్పుడు వేస్తాను. ఫస్ట్ అయితే కొన్ని పోపు దినుసులు వేసేసాను. దాని తర్వాత కరివేపాకు అండి, కరివేపాకు వేసుకోవాలి. ప్లస్ వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని పొట్టు తీసైనా పొట్టుతో అయినా దంచి పెట్టుకోవాలి. అవి కూడా ఇలా బగారా I mean తాలింపులో చాలా బాగుంటుంది అనమాట. చూసారా, వెల్లుల్లి కూడా ఒక త్రీ ఫోర్ దంచి వేసేసాను. ఆ తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసాను అనమాట.
దాంతోపాటు ఎండుమిర్చి అండి, పెద్దవైతే ఒక రెండు రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవచ్చు, లేవు చిన్నవైతే ఒక ఫోర్ ఫైవ్ వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను. చూడండి, ఎండుమిర్చి నా దగ్గర అయితే చిన్న చిన్న ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి ఒక ఫోర్ ఫైవ్ వేసాను. వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ ఆనియన్స్ అనేవి కలర్ అనేవి చేంజ్ అవ్వాలన్నమాట. ఇలానే ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. జస్ట్ కొంచెమే వేస్తున్నాను, ఇది ఫుల్ ఆప్షనల్ అండి. ఇది వేస్తే కొంచెం ఆ స్మెల్ అరోమా అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో వేసి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇంతకుముందే నేను ఒక రెండు టమాటాలని మిక్సీ పట్టేసాను అనమాట. ప్యూరీ లాగా మిక్సీ పెట్టేసి పెట్టేసాను, అది వేస్తున్నాను. రెండు టమాటాలు ఎందుకంటే నాకు చాలు, మేము ఇంట్లో ఉన్న వాళ్ళకి సరిపోతుందన్నమాట. సో అందుకని చెప్పి రెండు టమాటాలని ప్యూరీ చేసి వేసేసాను. అండ్ అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని కూడా నానబెట్టేసి దాని నుంచి పులుసు తీసి వేస్తున్నాను. మనం దీనిలో ఇంకా స్పైసెస్ ఏం యాడ్ చేయలేదు. ఫస్ట్ అయితే మొత్తం ప్రాసెస్ చేసేద్దాం. ఇప్పుడు చూసారా, చింతపండులోంచి గుజ్జు తీసేసి పులుసు వేసేస్తున్నాను అనమాట. ఇది ఇప్పుడు ఏం చేయాలంటే స్పైసెస్ దీనిలో కూడా నేను ఓ తెగ వేసాను. జస్ట్ ఉప్పు, కారం, పసుపు అంతే, ఆ మూడే వేస్తానండి. చూసారు కదా, ఉప్పు మన టేస్ట్కి సరిపడా, కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు తర్వాత అయినా కూడా. దాని తర్వాత పసుపు మనందరికీ తెలుసు, యూజువల్లీ కొంచెమే వేస్తాం. సో అందుకని చెప్పి కొంచెం పసుపు, అలానే మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఎండుమిర్చి మనం తుంచి వేయలేదండి, అందుకని చెప్పి కారం అంతగా రాదు. తుంచి వేస్తే కనుక చూసుకొని వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ వేసుకున్నాను కారం. మొత్తం కలిపి ఒక్కసారి టేస్ట్ చూసుకుందాం. సాల్ట్, ఆ పులుపు మొత్తం అడ్జస్ట్ అయిందా లేదా. పులుపు ఎక్కువ ఉంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ వేస్తున్నాను, మరీ పుల్లగా అనిపించింది అందుకని చెప్పి. అండ్ అలానే కొంచెం సాల్ట్ వేస్తున్నాను అనమాట. అంతే అండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే వదిలేసేయాలి. జస్ట్ ఒక రెండు పొంగులు వస్తే చాలు, మరి ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదు. ఎక్కువ మరిగిస్తే ఏమవుతుందంటే ఆ టమాటాలో ఉన్న ఆ పుల్ల పులుపు టేస్ట్ అనేది పోతుంది. సో అందుకని చెప్పి జస్ట్ రెండు పొంగులు వస్తే చాలన్నమాట. కట్టేయటమే, అంతకంటే ఎక్కువ అస్సలు మరిగించొద్దు, దాని టేస్ట్ అంతా పాడైపోతుంది.
చూసారా మరుగుతుంది. నేను జస్ట్ టూ సెకండ్స్ అంతే మరిగించాను. ఆఫ్ చేసేసి మూత పెట్టేసాను. కొత్తిమీర వేసేసి. జస్ట్ కొత్తిమీర ఒక్కటే కాదండి, ఉంటే పుదీనా కూడా మరుగుతున్నప్పుడు వేసుకోండి, దాని ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. పుదీనా అరోమా స్మెల్ బాగా వస్తుంది. ప్లస్ ఈ టమాటా చారులో ఆ పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది మన టమాటా చారు. ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. అంతే అండి, మరిగిపోయింది కదా. కట్టేసి ప్లేట్ మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం కడాయిని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకొని చూసుకుందాం ఒకసారి ఎలా ఉంది, వాటర్ ఏమైనా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఆల్మోస్ట్ చికెన్లో వాటర్ ఉంటుంది, వాటర్ వస్తుంది, మనం వేయాల్సిన అవసరం లేదు కదా. సో ఆల్రెడీ మనం కొంచెం వాటర్ అయితే వేసాము. అది ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. బాగా చూసారా, చికెన్ మొత్తం అయితే ఉడికిపోయిందనమాట. వాటరే ఉంది మనకి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే వాటర్ కూడా ఒక టూ త్రీ మినిట్స్లో ఆవిరైపోతుంది. మళ్ళీ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేద్దాం. మళ్ళీ ఆ కడాయి అటు ట్రాన్స్ఫర్ చేసేసాను. నెక్స్ట్ రైస్ పెట్టేశాను. యాక్చువల్లీ ఎప్పుడు రైస్ రైస్ కుక్కర్లోనే పెట్టేదాన్ని, కానీ ఎందుకు రైస్ కుక్కర్లో తినాలనిపించడం లేదు, అందుకని చెప్పి మామూలు గిన్నెలో పెట్టేశాను. ఈ మొత్తం అయ్యేసరికి నాకు ఒక వన్ అవర్ పడుతుందండి. వంటకి జస్ట్ వన్ అవర్ పడుతుంది, వన్ అవర్ కంటే తక్కువే పడుతుంది. కానీ అప్పుడప్పుడు పిల్లలు ఏడుస్తూ ఉంటారు, పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి సరిపోతుంది. ఇటు రైస్ ఉడుకుతుంది, అటైతే చికెన్ ఫ్రైకి రెడీ అవుతుంది అనమాట. చికెన్ చాలా స్మూత్గా బాగుంటుంది ఇలా చేస్తే, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, మొత్తం వాటర్ అయితే ఇంకిపోయింది. అప్పుడు మనం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫ్లేమ్ చాలా సిమ్లో పెట్టేస్తే ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చి ఫ్రై అవుతుంది. జస్ట్ మనం అట్ల కాడ ఉంటుంది కదండి, దాంతో ఫ్లిప్ చేయండి, స్పూన్ అయితే పెట్టొద్దు. అట్ల కాడతోనే ఫ్లిప్ చేస్తే మంచిగా కింద నుంచి ఏం అతుక్కోకుండా ఎటువంటి మాడటం అనేది ఉండదు, ఫ్రై అయిపోతుంది. దాని తర్వాత జస్ట్ కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా పైనుంచి చల్లేసి స్టవ్ ఆఫ్ చేయటమే. ఈజీగా సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. రైస్, టమాటా చారు, చికెన్ ఫ్రై, ఇంకేం కావాలి చెప్పండి. రైస్ కూడా ఉడికిపోయింది ఆల్మోస్ట్, ఇంకా తినేయటమే అన్నమాట.
చూసారా, సర్వ్ చేసేస్తున్నాను. రైస్, టమాటా చారు, ప్లస్ దాని కాంబినేషన్గా చికెన్ ఫ్రై. ఆహా, చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. చికెన్ ఎక్కువ కర్రీస్ అయితే చేయను నేను, అలవాటు లేదు. కానీ చేస్తాను, అప్పుడప్పుడే చేస్తాను. నాకు ఎక్కువ చికెన్ ఫ్రై అంటేనే ఇష్టం అండి. కర్రీ కూడా తినను అనమాట ఇంత ఇంతలా. చికెన్ ఫ్రై అంత బాగా నచ్చుతుంది.